హలో గాయ్స్, నేను మీ Srinivas. Welcome to our YouTube channel Srinu experiment. ఈ రోజు ఈ వీడియోలో నేను చేయబోతున్నా ఏంటంటే గాయ్స్, ఇక్కడ నా దగ్గర ఒకటి పేపర్ ఉంది. సో ఈ పేపర్తో రాకెట్ ఎలా చేయాలనేది కొందరికి తెలియదు అనమాట. సో రాకెట్ ఎలా చేయాలనేది ఈ వీడియోలో మొత్తం చూపిస్తాను. రాకెట్ ఓన్లీ వైట్ పేపర్తో చూపిస్తాను. అండ్ ఇక్కడ సో ఇది పేపర్ అయితే చినిగిపోయింది అనమాట, ఇది పక్కన పెట్టేస్తాను. సో ఈ పేపర్తో నేను రాకెట్ ఎలా చేయాలనేది కొంత పిల్లలకు తెలియదు కాబట్టి నేనైతే చూపిస్తాను అనమాట. ఎక్స్పెరిమెంట్ కొంచెం ఎక్స్పెరిమెంట్ ఉంటాయని మీకు ఇక్కడ చూపిస్తాను అనమాట. సో లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. సో ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ అయితే చేసుకోండి. సో వీడియోలకైతే వెళ్ళిపోదాం. చూడండి, ఇక్కడ నేనైతే పేపర్ అయితే సో ఇట్లా ఫోల్డ్ చేసేస్తున్నాను. ఇలా ఫోల్డ్ చేసేసి అండ్ వన్స్ ఇలా అండ్ ఇలా. సో మొత్తానికి ఓవరాల్ ఇలా చేసుకోవాలి, అందరికి తెలిసిన విషయమే. సో నేనైతే పిల్లలకు తెలియదు కాబట్టి చూపిస్తున్నాను అనమాట. అండ్ ఇలా ఫోల్డ్ చేసేసి మొత్తానికి ఇలా ఫోల్డ్ చేసేసి అండ్ ఇటు సైడ్ కూడా ఇలా ఫోల్డ్ చేసేసి వన్ సెకండ్ ఇది ఇలా అండ్ మొత్తానికి అర్జెంట్ అర్జెంట్ చేస్తాను అనమాట. సో ఇది ఇలా అండ్ నెక్స్ట్ ఇది ప్రాపర్లీ ఇలా చేసుకోవాలి. ఇది ఇలా అంటే ఇది రాకెట్ లాగా అన్నమాట. సో ఇది ఇలా అండ్ వన్స్ ఇది ఇలా అండ్ నెక్స్ట్ వన్ ఇది ఇలా, ఇది ఇలా ప్రాపర్లీ ఇలా అన్నమాట. సో ఇది చూడండి. సో ఇప్పుడు చూడండి డిఫరెంట్గా ఇదే అండి. సో ఏరోప్లేన్ అన్నమాట, చిన్న ఏరోప్లేన్. సో మీకు ఎగరేసి చూపిస్తాను. మొత్తానికి నేనైతే రెడీ చేసుకున్నాను ఏరోప్లేన్ అనమాట. సో రాకెట్ లాగా చిన్న పిల్లలు చేసుకుంటారు కదా, సో అది ఎక్స్పెరిమెంట్ వీడియో లాగా తయారైతే చేసిన అనమాట. సో ఇది ఎగరైతే చూపిస్తాను అనమాట. సో మొత్తానికి నేనైతే ఇట్లా ఎగరేస్తాను. <laughs> సో నేనైతే ఎగరేసిన చూడండి, ఇలా అయితే ఎగరేస్తున్నా. సో ఇదండి ఈరోజు ఈ వీడియో. ఎలా అనిపించిందో కామెంట్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అప్పటివరకు take care and bye bye.